హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి ఆలుగడ్డ చిప్స్ చేస్తున్న, ఆలు చిప్స్. ఆలుగడ్డ ఎట్లా తీసుకోవాలంటే ఇట్లా పైన పొట్టు ఇట్లా కనిపిస్తుంది కదా, ఇట్లా అట్లా కనిపిస్తే అవి కొత్త ఆలుగడ్డలు అనమాట. ఆ కొత్త ఆలుగడ్డలు అయితే మనం చల్ల నీళ్ళల్లో వేసి మళ్ళీ ఆరబెట్టని అవసరం లేదనమాట, డైరెక్ట్ వేసుకోవచ్చు. ఇట్లా తీసుకొచ్చి అన్నీ మన ఇష్టం, ఇంకా హాఫ్ కేజీ అయినా కేజీ అయినా. నేనైతే కేజీ ఆలుగడ్డలు తీసుకొచ్చిన. తీసుకొని పొట్టు గీరేసుకోవాలి మొత్తము. అన్ని ఆలుగడ్డలు అట్లే పొట్టు తీసేసుకొని ఒక గిన్నెలకి వేసుకోవాలి. మనం ఇంకా మనం ఏమంటారు, స్వీట్ హౌస్లో బయట దొరుకుతాయి కదా, అట్లనే టేస్ట్ అయితే అదే టేస్ట్ వస్తాయి. మనం ఇంట్లో చేసుకున్నట్టు కూడా ఉంటుంది కదా. బయట అయితే అది ఇది ఏమో నూనెలు రోజు వాడిన నూనెలు వాడతారు. మనం డైరెక్ట్ మన ఇంట్లో కొత్త ఫ్రెష్గా ఆయిల్ వేసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిది కదా. ఇక పొట్టు అట్లా అన్నీ గీరేసుకోవాలి అనమాట, ఒకదాని తర్వాత ఒకటి. మా పిల్లలు బయట ఆట ఆడుతున్నారు అనమాట, సౌండ్ వస్తుంది కదా, కొంచెం ఏమనుకోకండి. చిన్నపిల్లలు ఆడుతున్నారు అనమాట. ఇవాళ స్కూల్ లేదు, పీటీఎం ఉందట, పిల్లలు ఇంట్లోనే ఉన్నారనమాట. ఇక ఆలుగడ్డలన్నీ అట్లా పొట్టు తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మంచిగా నీట్గా కడుక్కోవాలన్నమాట. ఒకటికి 2 సార్లు నీళ్ళు పోసి నీట్గా కడిగి మళ్ళీ వేరే మళ్ళీ ఇంకో సపరేట్గా గిన్నెలు వేసుకోవాలి. నీళ్ళలోనే వేసుకోవాలి. మళ్ళీ డైరెక్ట్ అట్లా పెట్టినాం అనుకో నల్లగా అయిపోతాయి అనమాట ఆలుగడ్డలు. ఒక గిన్నెలో మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని ఇక ఈ నీళ్ళు తీసేసుకొని ఇగో ఇట్లా ఫ్రెష్ వాటర్లు వేసి ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనం ఇక మొత్తం ఇట్లా క్రిస్పీగా అయితే
పిన్నిని రావాలా.
ఇగో పైన ఇట్లా ఐస్ పేరుకున్నట్టు కనిపిస్తుంది కదా, అట్లా అయ్యే వరకు పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ 20 నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, మళ్ళీ నార్మల్ ఫ్రిడ్జ్లో కాకుండా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇట్లా ఐస్ కట్టినట్టు గడ్డ కట్టినట్టు అవుతాయి అనమాట. అప్పుడు ఇక అవి పక్కకు పెట్టేసుకొని ఆయిల్ పెట్టుకోవాలి పొయ్యి మీద. ఒక కడాయి పెట్టి అది మొత్తం మంచిగా వేడైన తర్వాత నూనె పోసుకోవాలి. అందులో మన డీప్ ఫ్రైకి ఎట్లయితే ఎంత సరిపోతుందో అంత ఆయిల్ పోసుకొని ఇగో ఇట్లా ఆలుగడ్డలు అప్పటిదప్పుడు తీసేసుకోవాలన్నమాట. ఒకటేసారి తీయకుండా తీసి ఇక కొంచెం మంచిగా వాటర్ లేకుండా మెత్త టవల్స్ దొరుకుతాయి కదా, ఇప్పుడు డీమార్ట్లలో దొరుకుతున్నాయి కదా, దేనితోటైనా అది డీమార్ట్లో టవలే కాకుండా కొంచెం తెల్ల బట్టతోటైనా నీట్గా నీళ్ళు లేకుండా ఈ గిన్నెల నీళ్ళు లేకుండా తుడుచుకొని మంచిగా అన్నీ ఒకటేసారి ఇంకా తుడిచి ఆ గిన్నెలకి వేసుకోవాలన్నమాట. ఇట్లా మంచిగా వాటర్ చుక్క కూడా ఉండొద్దు. మనం నూనెలు వేస్తే మళ్ళీ నూనె పడుతుంది కదా. అన్నీ అట్లా తీసుకొని నూనె బాగా వేడి కావాలన్నమాట. బాగా వేడైన తర్వాత చిప్స్ గీరేది ఉంటుంది కదా ప్లేటు, నేను స్టీల్ షాప్లో తీసుకొచ్చిన అనమాట. ఇంకా ఆలుగడ్డలు మొత్తం అట్లా గీరేసుకోవాలి డైరెక్ట్. ఇక చల్ల వాటర్లో వేసి మళ్ళా ఓ బట్టలు వేసి తుడిచి ఎండబెట్ట పని లేదు. ఒక ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం ఒక్కటే ఒక 20 నిమిషాలు హాఫ్ అన్ అవర్ పడుతుంది. అన్నీ ఇక 10 నిమిషాలలో చిప్స్ రెడీ అయిపోతాయి మనకు. మనం ఏమన్నా పొద్దున లేచి వంట చేసేటప్పుడు గీరి పొట్టు తీసుకొని ఫ్రెష్ వాటర్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో, వంట అయిపోయేటప్పటికి 20 నిమిషాలు హాఫ్ అన్ అవర్లో ఇవి కూడా మళ్ళీ క్రిస్పీగా అవుతాయి ఆలుగడ్డలు. అప్పుడు తీసి ఇక నూనెలో చిప్స్ గీరుకొని ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఈజీగా అయిపోతుంది పని. మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు ఒకసారి ఇట్లా వేసుకొని మళ్ళా కొంచెం సగం ఫ్రై అయిన తర్వాత మరలేసుకోవాలి. ఒకటే వైపు ఉన్నాయి అనుకో, పైన మెత్తగా ఉంటాయి, అడుగు నల్లగా అయిపోతాయి అన్నట్టు. ఏవైనా సరే కొంచెం ఫ్రై అయిన తర్వాత మరలేసుకోవాలి. మరలేసుకొని మనకు తెలుస్తుంది అది మంచిగా ఏమంటారు క్రిస్పీగా ఫ్రై అయ్యేది ఎట్లుంటుంది అనేది మనకు ఇట్లా గంటతోటి చూస్తేనే అర్థమవుతుంది అనమాట. ఆ జల్లిగంటలు వేసి ఇట్లా అంటే సౌండ్ వస్తుంది కదా, సౌండ్ వస్తే మంచిగా ఫ్రై అయినట్టు. అన్నీ సేమ్ ఇంకా ఇట్లనే కొంచెం కలర్ వచ్చే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ తీసినవి ముందు వేసినాయి అనమాట, అవి మంచిగా ఫ్రై అయినాయి. తర్వాత మళ్ళీ ఇవి మొత్తం ఫ్రై అయ్యే వరకు జల్లిగంటలు వేసి ఇట్లా అంటే ఇట్లా కిందికి మీదికి అంటే నూనె అనేది అందులో పడిపోతుంది అనమాట. నెక్స్ట్ వాయి కూడా సేమ్. ఇంకా ఇక రెండోసారి కొంచెము కెమెరా పైకి పెడితే బాగుండేది, నాకు అంత నేను చూడలేదన్నమాట. డైరెక్ట్ పెట్టేటప్పటికి కొంచెం పైకి పోయిందనమాట. కిందికి పడితేనేమో నూనె పచ్చి, కొంచెం పచ్చి ఆలుగడ్డలు కదా, నూనె అంతా పైన చేతి మీద పడ్డదనమాట. రెండు ఎక్కులు వచ్చినాయి చేతికి అయితే, అందుకే కొంచెం పైకి పెట్టిన. అది కొన్ని మరీ కనిపించలేదు అన్నట్టు, మరీ ఎక్కువ కాదు, కొంచెం అట్లా పైకి పోయిందనమాట చెయ్యి అంతే. ఇవి కూడా సేమ్ మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక పిల్లలకైతే మనం ఇక ఈవినింగ్ స్నాక్ అయినా స్కూల్కి కూడా పెట్టొచ్చు. ఇవి మన ఇంట్లో చేసినాయి కాబట్టి మంచిదే కాబట్టి. ఇక నూనెలో ఇక ఫ్రై అంటే కంపల్సరీ ఫ్రై చేయాలి కదా నూనెలో, మంచిగా తింటారు. ఇక షాప్లో ఏమంటారు స్వీట్ షాప్లో అయితే 100 గ్రాములు 40 రూపీసో 50 రూపీసో ఉంది ఇప్పుడు ఆలుగడ్డ చిప్స్. మనం ఒక కేజీ ఆలుగడ్డ 40 రూపాయలు ఇచ్చిండ్రు నాకైతే. 40 రూపాయలు కేజీ ఆలుగడ్డ. ఇక నూనె ఎంత పడుతుందో అంతే, దీనికి ఎక్కువ ఖర్చు ఏం లేదు. ఇంకా మనకు కావాలంటేనేమో ఉప్పు కారం వేసుకోవచ్చు. ఉప్పు అయితే కంపల్సరీ వేయాలి, చప్పడిది తినలేము కాబట్టి. కారం అయితే ఇక పిల్లలు కారం తింటేనేమో వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మా పిల్లలు అందరు తినేటోళ్ళే అనమాట. ఇక మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం కారం వేసిన, ఒక హాఫ్ స్పూన్ అంత, చిన్న స్పూను హాఫ్ స్పూన్ కారం వేసిన, ఒక పావు స్పూను ఉప్పు వేసిన అంతే. వేసి మంచిగా కింది మీదకి కలుపుకోవాలి. ఇందులో నూనె కూడా అసలు ఎక్కువ అస్సలకే ఉండదన్నమాట.
ఇట్లా కింద ఉన్నట్టుంది, ఎంత ఏడికి పోతే అటే పోతుంది ఇది.
ఎంత మంచిగా ఫ్రై అయినాయో చూడు, కలర్ కూడా సూపర్గా వచ్చినాయి కదా.
ఇట్లా క్లోజ్ అవుతుంది.
ఫ్రై కూడా మంచిగా క్రిస్పీగా ఫ్రై అయినాయి. ఉప్పు కారం వేసుకొని ఇట్లా కిందికి మీదికి అనుకోవాలన్నట్టు. అయితే అన్నిట్లా కారం మంచిగా పడుతుంది. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మా వాళ్ళు అయితే, మా పిల్లలు లేనే లేరు ఇంకా.
ముందు మా పెద్దోళ్ళే తిన్నారు, బాగున్నాయి అనేసి ఇంకా 2-3 సార్లు తిన్నారనమాట. ఇగో చేయితోటి ఒత్తితే క్రిస్పీగా, మంచిగా క్రిస్పీగా ఫ్రై అయినాయి అనమాట. ఇక మా పిల్లలు అల్లరి అల్లరి ఇట్లా చేస్తారు చూడండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి, హోమ్ మేడ్. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.